సో ప్రస్తుతానికి మనం హాస్పిటల్కి అయితే వచ్చినాం అనమాట. సో చరణ్ ఇంకే ఇక్కడ ఓపీ అయితే తీసుకున్నాము.
వాళ్ళు నన్ను అడిగి నాకేం తెలుసు కాలక రాయి చెట్టు అంటే
అది బస్సు పోతా వస్తా వాడిపోతుంది.
నన్ను అడిగి నాకు తెలీదు అని చెప్పిన.
కొత్త ఉండేసరికి ఎందుకు?
ఏ ఏం చేయగా పో.
జాంకాయలు కనిపిస్తాయి. వాళ్ళు ఎక్కమన్నారా, నువ్వే ఎక్కినావా అడగతారు వాళ్ళు. ఆడ ఆడ కనిపిస్తాయి.
సో ప్రస్తుతానికైతే మేడం గారు అయితే వచ్చారనమాట. దాదాపు రెండు గంటల సేపు వెయిట్ చేసాము. సో ఆ తర్వాత వచ్చి చూసి అయితే.
సో ఎండ అయితే వివక్ష కూడా ఇప్పుడైతే మామూలుగా లేదైతే. టైం ఒకటిన్నర అవుతుంది, ఇప్పుడే ఎండలో వచ్చినాం అనమాట. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఈరోజు మార్నింగ్ అయితే అందరూ బయలుదేరేసాం అనమాట. సో జీవన బయలుదేరేసింది, సో అమ్మ కూడా బయలుదేరేసింది.
వద్దు, నేను రాను.
సో ఏమంటే ప్రస్తుతానికి చరణ్ అయితే వచ్చినాడు అనమాట.
ఎవరు?
సో మీకు తెలిసే ఉంటాడు వీడియోలో అయితే. సో మా అన్న కొడుకు, మీరు ఫస్ట్ వీడియోలో మన శబరిమల టూర్లో అయితే చూసుంటారనమాట. సో చరణ్కి అయితే కాలు బెనికిందనమాట. సో ఈ కాలు అయితే బెనికింది. సో ఈ కాలుకి ఈరోజు కట్టు కట్టుకోవచ్చు దానికైతే పుత్తూరుకి వెళ్తున్నాం అనమాట. చెట్టు మీద నుంచి పడిపోయినాడు. సో అందుకనేసి కాళ్ళు కట్టు కట్టుకోవచ్చే దానికైతే తోడుకొని పోతున్నాము. అందుకని హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. సో జీవన అయితే వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తుంది. సో జీవనాన్ని అక్కడ వదిలేసి నేను, అమ్మ అండ్ చరణ్ అనమాట హాస్పిటల్కి వెళ్తాము. సో పాప కూడా రెడీ అయిపోయింది చూడండి ఒకసారి. ఇక్కడ ఎర్రా డాడీ, ఎదురుగా ఎదురుగా బాయ్ చెప్పా, బాయ్ చెప్పా.
బాయ్ చెప్పు. బాయ్.
Very good. So ప్రస్తుతానికి పాప కూడా రెడీ అయిపోయింది అనమాట. జమ్మని పూలు గీలు పెట్టుకొని రోజా పూలు చూడండి మొలిచిపోయినారు ఇక్కడ తల మీద. సో ప్రస్తుతానికి ఇంకా చరణ్ అయితే హాస్పిటల్కి తీసుకొని బయలుదేరారనమాట. ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుంది టైము?
ఎనిమిదేమో అవుతాను తెల్ల ఎంత చూడమా.
సో ప్రస్తుతానికి టైం అయితే
అదేం లూజుగా ఉంది కింద.
ఇది
బిల్ల నడిమిద్ద.
సో ఎనిమిది పది అవుతుంది అనమాట తెల్లారితో ఇప్పుడు.
ఉందా
సో ప్రస్తుతానికి ఇంకా బయలుదేరేద్దాం. ఏడే ఉంటావా?
చెల్లుందా?
ఏ చల్లరా
ఉండదు ఉండదు.
నా ఛార్జీకా? ఏ డాడీ ఏడే ఉంటావా? నువ్వు ఏడే మేము పోయి వచ్చేస్తావా? పూలు మొలిచిపోతున్నాయి ఒక పక్కన, ఆ పక్కన పాపిడా, ఆ పక్కన పాపిడ ఎత్తది.
ఈ పక్కన అది అన్నది లేదు కానీ చూడా అన్నది.
కటింగ్ అట్లా చేస్తా ఉన్నారు అన్నమాట.
అన్నకి జాంకాయలు కనిపిస్తాయి,
ఏ ఏం చేయలేము.
జాంకాయలు కనిపిస్తాయి. వాళ్ళు ఎక్కమన్నారా, నువ్వే ఎక్కినావా అడగతారు వాళ్ళు. ఆడ ఆడ కనిపిస్తాయి జాంకాయలు కనిపిస్తాయి. ఆడ పట్టుకో, ఆడ పద, బండ పైకి పద,
మా పూలు.
చూసి దిగాడా. సో ప్రస్తుతానికి మనం హాస్పిటల్కి అయితే వచ్చినాం అనమాట. సో చరణ్ ఇంకే ఇక్కడ ఓపీ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ కూర్చొని అయితే ఇక్కడ ఉన్నాం అనమాట. రా కూర్చో, కూర్చో. కాలు ఎక్కువ ఊనకూడదు, కాలు ఎత్తి పెట్టుకుని ఎత్తి పెట్టుకుని రావాలి. ఈ కాళ్ళు ఈ కాలుతోనే ఊనుకొని రావాలి, ఈ కాలు ఊనకూడదు.
కట్టలేదా ఇదేనా అని అంటారా?
చెప్పాలా, మా చంద్రగిరి కాడ ఉన్నారు, ఆడ కట్టు కట్టినారు వాళ్ళు సరిగా కట్టలేదనేసి మళ్ళీ తోడుకొచ్చినాము అని చెప్పాలా.
ఆ, ఆహా, చెప్పండి.
రుద్దినారు వాళ్ళు అప్పుడు ఆడ ఆడ కట్టు కట్టేటప్పుడా లాగినారా, లాగి రుద్దు కట్టినారా,
ఆహా. రుద్దినారంట, రుద్ది ఇంజక్షన్ లాగినారంట, పట్ పట్టనిందంట మాట.
నొప్పి రాలేదు అప్పుడా?
నొప్పి ఆయన అదేమి మళ్ళీ మా ఇడ ఇడ కాలు ఇడ కాలు పెట్టేసి మళ్ళీ మా ఇటు పెట్టుకోమని కట్టు కట్టేసినాడు.
సో ప్రస్తుతానికైతే మేడం గారు అయితే వచ్చారనమాట. దాదాపు రెండు గంటల సేపు వెయిట్ చేసాము. సో ఆ తర్వాత వచ్చి చూసి అయితే కాలు ఎలా ఉందో చూసి అయితే మే కట్టు అయితే కట్టారనమాట. సో పది రోజుల దాకా అయితే ఈ కట్టు ఉండాలని చెప్పారు మేడం అయితే.
సో ప్రస్తుతానికి ఇప్పుడు ఇంటికైతే వచ్చినాం అనమాట, వచ్చేసాం హాస్పిటల్ నుంచి అయితే. సో ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం. సో టైం అయితే ఒకటిన్నర అవుతుంది. సో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. సో చూడండి, ఇప్పుడు టైం అయితే టైం అయితే ఒకటిన్నర అవుతుంది. సో జీవన పాప అయితే ఆడే ఉన్నారనమాట. సో వాళ్ళు కాసేపు తర్వాత వస్తానన్నారు, ఎండ కాబట్టి సో బైక్లో రాలేమనేసి. సో నేను అమ్మ చరణ్ అయితే వచ్చాను. ప్రస్తుతానికి కాలు అయితే కట్టు కట్టుకునేసాను అనమాట.
సో ఇంకా ఒక రెండు వారాల పాటు అయితే కట్టు ఇప్పకూడదు అన్నారు, కదలకూడదు అంట కట్టు కూడా, కాలు కూడా. సో ప్రస్తుతానికైతే కట్టు అయితే కట్టుకొచ్చేసినాము. జీవనాలు అయితే ఒక మూడు గంటలకి నాలుగు గంటలకు వస్తామన్నారు. సో మళ్ళీ పోయి తొక్కురావాలా. సో ఎండలు అయితే వివక్షం కూడా ఇప్పుడైతే మామూలుగా లేదైతే. టైం ఒకటిన్నర అవుతుంది, ఇప్పుడే ఎండలో వచ్చినాం అనమాట. సో బీభత్సం ఉంది ఎండ అయితే. సో ఒకసారి చూడండి బయట ఎండ అయితే అట్టగాస్తుంది. ఇక్కడ మన కోళ్ళు కూడా ఎండకి తట్టుకోలేకుండా వచ్చేస్తాయి అనమాట. సో మన పూల చెట్లలోకి వచ్చేస్తున్నాయి అనమాట పడుకునేదానికి. సో చూడండి ఎండ అయితే అట్టుందో, మామూలుగా లేదు ఎండ అయితే, పిక్క పీక్ లేకపోతుంది ఎండ అయితే. ఇప్పుడు లేవు. ఇది టెన్ ఎంఎల్ తెల్లారితో రాత్రి. ఈ మాత్రలు వచ్చి ఒక్కొక్కటి ఉదయం రాత్రి, ఉదయం రాత్రి, ఇది ఒకటి
మధ్యాహ్నంలే.
ఉదయం రాత్రి, ఇది కూడా తినకముందు ఇది. సో ప్రస్తుతానికి టైం అయితే ఐదున్నర అవబోతుంది. సో ఐదు పది ఐదున్నర అవబోతుంది అనమాట. సో కొద్దిగా తలనొప్పిగా ఉంటే సో కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. సో టీ పెట్టుకొని కొద్దిగా తాగేసి అయితే ఇప్పుడే జీవన వాళ్ళు కూడా ఫోన్ చేశారు, బస్ ఎక్కిందంట ఇప్పుడే, మా ఊరు బస్సు అనమాట, ఎక్కిందంట జీవన. సో ఇంక పోయి జీవనాన్ని పాపని తోడుకోరావాలా. తాత చరణ టీయా టీ తాతవా తాతవా? సో ప్రస్తుతానికి ఇంకా టీ తాగేసి అయితే జీవన వాళ్ళని అయితే తోడుకొచ్చేయాలి పోయేసి. ఎక్కువ బరువుగా ఉందా?
ప్రస్తుతానికైతే ఇదే అనమాట మన మనూరు బస్సు వచ్చే రూట్ అనేది ఇదే అనమాట. సో ప్రస్తుతానికి జీవన వాళ్ళు ఇప్పుడు రాబోయేది కూడా ఈ రూట్లోనే అనమాట బస్కి అయితే.
నిద్రపోయిందా? ఓకే, నిద్రపోతున్నాడు. ఎంత పో, దేనికి ఏడుస్తున్నావా?
తొక్కే వాళ్ళదే లేదని కలర్ వస్తున్నావు.
పో అందడి పో, పోతా అందడికా? ఏ దొంగ, ఏ దొంగ వదిలే.
అన్న కదా అన్న ఏమే లాగడతావా లాగడతావా ఏమే ఏం బా
దాని అంగిడి ఆయన బెదిరించినాడు. అప్పటి నుంచి ఎదరపండికి అంగిడైనా ఆయన అట్ట బెదిరించినాడు.
కట్టాడా
అది
అయన్నా పాని తాత కదా, తాత కదా, తాత కదా, అయినా తాత అద్దాడ
ఏం బెదిరించి అప్పుడు అయి భయపడింది. పని డాడీ దో అన్న అన్న చూడు, దో అన్న చూడు కాలు చూడు, అన్నకా కాలా అన్నకు చూడు కాలు ఏంది ఇదే కాలు ఏంది ఇది
పని తాత కదా, తాత కదా, అయినా తాత కదా, ఊరు కట్ట తమాష కన్నుతాడు. తాత కదా అయినా, తాత కదా, తాత కదా.
అవన్నీ తీసిన ఎంత తెచ్చింది.
కాదు టెత్కా చిప్సా?
నువ్వు తింటే పిన్ని
బాగానే ఉంది,
ఏ ఎన్ని నెలలు అవుతుంది చిప్స్ తెచ్చా? ఎన్ని నెలలు అవుతుంది చిప్స్ తెచ్చా?
బాగుండాలి కానీ బాగుండాలి.
నవంబరు నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఐదు నెలలు అవుతుంది.
ఫిబ్రవరి మార్చ్ ఐదు నెలలు
చూడు
నువ్వు చిక్కీలు తింటే బ్లడ్ బాత్ దాపిని.
తెచ్చిన అట్లా నేను ఉండవని తెచ్చినాడు తెచ్చాను. అవి ఈ నూనెలో ఏంచి దోరగా ఎత్తేస్తే బాగుంటుంది.
ఏందో తేడా కొడుతుంది ఇది,
నీకు అన్నీ కొడతాయి తేడాలు.
ఏందో ఒక రకంగా ఉన్నది.
బాగాలేదు పారి
కాకుండా ఎందుకమ్మా స్వామి, డబ్బులు వచ్చేదాకా.
కాలేదు పారి అర కేజీ యాభై రూపాయలు.
ఏందే ద్రాక్ష అర కేజీ యాభైయా?
యాభై.
తొయ్ తొయ్యమా తొయ్ తొయ్యి గజాలా తొయ్
బస్సు ఎట్టొచ్చిందియా? ఎట్టొచ్చింది బస్సు? అయ్యో
నవ్వులేదు చూడు.
చెప్పా. బస్సు ఎట్టొచ్చిందే?
లేదు ఎట్ నవ్వులేదు, ఎట్ నవ్వులేదే, ఎట్ నవ్వులేదే? ఎట్ నవ్వులేదు అదే
ఏంది
వీటిల్లో కొద్దిగా లావు కదా, వీటికంటే రేస్మా కదా నీకంటే.
సరిపోతుంది కానీ
మాదిరి వస్తుంది పొట్టి కానీ మంచిగా గొడవ మొదలు అంత పిల్ల మూతి.
చూడండి టీవీ పిచ్చి అప్పుడే ఎట్టున్నదో
ఒక ఆయన ఎక్కినాడు బండి బస్సులో. ఆయన ఏమని అడిగినాడంటే
గట్టిగా చెప్పు.
చెప్తాను,
అప్పుడేమంటుంది?
కాలు ఒక రాయి చెట్టు, ఒక రాయి చెట్టు అని అన్నాడు. కాలు ఒక రాయి చెట్టు అని అన్నాడు. ఆయన ఆమెను అడిగినాడు కండక్టర్ ఆమె. ఆయన నాకు తెలియదు అనింది. మళ్ళీ నన్ను అడిగినాడు, నాకే అట్టంటే ఏందే కాలు ఒక రాయి చెట్టు అని
ఏందా
ఏడా కాలొక అట్ట అనకూడదు.
అన్నాడు. ఒక ఒక ఆయన ఎక్కినాడు,
లాస్ట్ కేస అంటే తెలుసుకుంటారు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకోరు, పాత వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. కేసగుప్ప లాస్ట్ అంటే తెలుసుకో. మనం ఇలా అట్ట తిరిగేట స్కూల్ కన్నా లేసుకున్నంటే వాళ్ళు దాన్ని దింపినట్టు దింపేస్తారు.
ఒక ఆయన అడిగినాడు నన్ను. వాళ్ళ అమ్మ ఆడే దిగి ముందర కాడే దిగినారు. వాళ్ళు నన్ను అడిగి నాకేం తెలుసు కాలు ఒక రాయి చెట్టు అంటే అన్నాడు.
అది బస్సు పోతా వస్తా అంటే వాడిపోతుంది.
నన్ను అడిగితే నాకు తెలీదు అని చెప్పిన.
కొత్త వాళ్ళు ఉండేసరికి తెలియట్లే.
ఎవరైనా దింపేస్తారు కాళ్ళు ఒకే సుఖమ్మ అంటే
లే కేసగుప్ప అంటే మనం ఆ స్కూల్ కాడ లే లేచుకున్నామంటే ఆడ ఆ తాత
కేసు గొప్ప అని చెప్పిన. అంటే ఏడు దింపినారు. వాళ్ళు అడిగినారు నాకేం తెలుసు.
అంతే. ఆ ఇసుక వేసుకున్నాం అంటే ఆడ దింపేస్తారు ఇక్కడ స్టాపింగ్ అనేసి.
నుంచి లేసుకోవాలా. ఆ దింపినంటే ఆ నిలిపినట్టే నిలుపుతారు. పాత వాళ్ళు తెలుసుకుంటారు కేసగుప్ప అంటే.
వాళ్ళు ఆడ ఆడ దిగినారు ముందర.
కొత్త వాళ్ళు వస్తే తెలియదు. అట్టేటప్పుడు మనం లేసుకుని నా నిలిపినట్టే నిలుపుతారు. నన్ను పట్టుకున్నాను చూడు.
తాళం వచ్చింది దహ.
తొక్కకూడదు, తొక్కకూడదు. పుండు అన్న పుండు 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 అయిపోతుంది. పుండా అయిపోతుంది.
దేనికి
దానికి ఇవే
ఏం చేస్తున్నావా?
ఏందే ఏందే
దేనికవే దేనికవి
దేనికి?
ఈడ వీడియోలో రికార్డ్ చేస్తున్నది అర్థమైంది.
బిర్యానీకి.
దేనికని అన్నప్పుడు చెప్పాలా ఎందుకనేసి. నన్ను అడుగుతుంది దేనికి అనేసి. నాకు తెలుసు ఇక్కడ వీడియో కదా రికార్డ్ చేస్తున్నది, దాన్ని చూసేవాళ్ళు కదా చెప్తాను. ఇది
ఇప్పుడు చెప్పింది
దేనికదే?
బిర్యానీ.
అయ్యో రామ, మాడిపోతున్నది. ఉద్దిపప్పు వేసేదా? ఉద్దిపప్పు వేసేదా? పట్ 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 అని కాయలే కట్టుకున్నాయి.
ప్రస్తుతానికైతే భోజనం టైం అయితే అయిపోయిందనమాట. సో ఇంకా భోజనం చేసి అయితే నెక్స్ట్ ఆ తర్వాత అయితే కలుసుకుందాం.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందన్నమాట. సో భోంచేసి అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఎడిటింగ్ ఎడిటింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇంకా టైం ఎంత అవుతుందో, ఒక ఒక వన్ అవర్ అన్న పడుతుంది ఎడిటింగ్ చేయాలన్నా, ఫాస్ట్గా చేయాలంటే కూడా, సింపుల్గా చేయాలన్నా ఫాస్ట్గా చేయాలన్నా ఒక వన్ అవర్ అన్న పడుతుంది ఎట్లయినా ఎడిటింగ్ చేయాలంటే. సో ప్రస్తుతానికి ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో చరణ్ వచ్చాడు కాబట్టి సో అతన్ని నిన్న తీసుకొచ్చాము. నిన్న తీసుకొచ్చి ఇంక ఈరోజు పుత్తూరు తీసుకెళ్ళేసి కట్ అయితే కట్టుకొచ్చినాం అనమాట. సో ఇంకా పది రోజుల దాకా కట్ అయితే అయిపోకూడదు, ఎక్కువ నడవకూడదు నడవకూడదు అనమాట ఆ కాలు మీద. సో ఇదన్నా ఇదే అండి ఈరోజు వీడియో అయితే. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.